First ever factory outlet Mukunda Jewellers Jubilee Hills Vizag branch లో త్వరలో ప్రారంభం.
Babu Gogineni గారు, ఇప్పుడు ఇండియా యుఎస్ కి సంబంధించి ట్రేడ్ డీల్ ముందరకెళ్ళట్లేదు. దీనికి కారణం మోడీనే కారణం అని చెప్పేసి అమెరికా చెప్తోంది. అంటే టారిఫ్ కూడా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పెంచుతాము అనేది అమెరికా బెదిరిస్తోంది. అంటే యాక్చువల్గా అమెరికా చైనాని టార్గెట్ చేయకుండా ఇండియాని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి? ఒక పక్క మోడీ నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తూనే ఇలా బెదిరింపులకి వెళ్ళడానికి కారణం ఏంటండి?
ఎందుకంటే చైనాకి చాలా బలం ఉంది, అంతర్జాతీయంగా భారతదేశానికి లేదు. భారత భారతదేశానికి పబ్లిక్ రిలేషన్స్ ఉన్నాయి, ఒక రకమైన సాఫ్ట్ పవర్ ఉంది. బట్ భారతదేశానికి రియల్ స్ట్రెంగ్త్ లేదు కదా. ఇప్పుడు మన ఆయుధాల్ని మనం ఇంకా కొనుక్కుంటూనే ఉన్నాం కదా. ప్రపంచంలో మొన్నటి వరకు మనం first highest arms importer country మనమే. యుక్రెయిన్ యుద్ధం కారణంగా ఇప్పుడు ఆ నెంబర్ వన్ స్పాట్ యుక్రెయిన్కి వెళ్ళింది, మనం నెంబర్ టూ. అంటే తనని తాను రక్షించుకోవడానికి ఆయుధాలని తనే తయారు చేసుకోవట్లేదు భారతదేశం. సోవియట్ యూనియన్ పైన, వేరే దేశాల మీద, ఫ్రాన్స్ మీద ఆధారపడి ఉన్న దేశం. మన ఆయిల్ మనది కాదు, మనం ఆయిల్ బయట దేశాల నుంచి కొనుక్కుంటున్నాము. అంటే మనకి ఎనర్జీ సెక్యూరిటీ వేరే దేశాలపైన ఆధారపడిన సిచ్యువేషన్. మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అన్నది స్ట్రాంగ్గా లేదు, మనం బయట నుంచి కొనుక్కుంటున్నాం. నెహ్రూ గారు స్థాపించిన ఈ హెవీ ఇండస్ట్రీస్ కారణంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మట్టుకు మనం చేసుకోగలుగుతున్నాం, కానీ మోడర్న్ టెక్నాలజీ ఇక్కడ డెవలప్ కావటం సాఫ్ట్వేరే అవుతుంది. సో భారతదేశానికి ఇన్నేట్ స్ట్రెంగ్త్ భారతీయులు, వారిలో పాతిక శాతం మంది ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. నోట్ వన్ పాయింట్ ఫైవ్ బిలియన్, నూట యాభై కోట్ల మందిలో ముప్పై ఐదు కోట్ల మందికి చదువు రాదు, సగం మందికి సరిగ్గా ఆహారం లేదు, ఎనభై కోట్ల మందికి వారి ఆహారం వారు కొనుక్కునే స్తోమత లేని కారణంగా ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. సహారా డెజర్ట్కి కింద ఉండే సబ్ సహారన్ కంట్రీస్ అని ఏవైతే అంటామో, ప్రపంచంలో అనారోగ్యం ఎక్కువ, పోషకాహారం లేని దేశాలు ఎక్కువగా ఉండేవి ఏవైతే ఆ దేశాల యొక్క health index North India compete అవుతుంది. అంటే ఫిజికల్ ఆరోగ్యం కానీ, పర్యావరణం కానీ, ఎకానమీ కానీ మన దేశం ఇంకా చైనా ఎక్కడుందో అక్కడ దాకా వెళ్ళలేదు, not yet. మనం ప్రయత్నం చేస్తే కొన్ని సంవత్సరాల్లో అయితే చాలా గొప్ప అయ్యే సూచనలు తక్కువగా కనిపిస్తున్నాయి. మనం ఎంతసేపు గుడులు, మసీదులు, స్కూళ్ళలో భగవద్గీతలా కాదా అంటము, నేనే సనాతన, అన్అపాలజెటిక్ సనాతన అనుకోవటాలు, పెద్ద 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 రాజకీయ నాయకులందరూ మాట్లాడుతున్నవి ఈ ఫాల్తూ మాటలు. దేశాన్ని పటిష్టం చేయటం ఎట్లా అన్న విషయాల గురించి తక్కువ మాట్లాడుతున్నారు.
మతమే నా స్ట్రెంగ్త్ అనుకుంటూ మాట్లాడుతున్నారు. ఏది మతం బాగా స్ట్రాంగ్గా ఉన్న ఇరాన్ ఎక్కడుంది, పాకిస్తాన్ ఎక్కడుంది, నైజీరియా ఎక్కడుంది? ఒకసారి చూసుకుంటే నీకే అర్థమవుతుంది. నీకు తెలివి లేక నువ్వు ఈ ఆర్థోడాక్స్ ఎజెండానే పులిమేసి నేనే విశ్వగురువునని, నన్ను ఎదిరించేవాడు ఎవడు ఉండడని దేశంలో అందరినీ కూడా నోరు మూయించేసేసి, ఐదేళ్ల పాటు విచారణ లేకుండా బెయిల్ కూడా ఇవ్వకుండా జైల్లో పెట్టేసి, అభియోగాలు కూడా మోపకుండా చేసి, కుర్రాళ్ళని ముసలోళ్ళు అయ్యేదాకా లోపల పెట్టి ఇదే రాజకీయం అనుకుంటున్న టైంలో వేరే దేశాలు వాళ్ళ ఇండస్ట్రియల్ స్ట్రెంగ్త్ని, వాళ్ళ సైంటిఫిక్ ఈ స్ట్రెంగ్త్ని డెవలప్ చేసుకుంటూ వాళ్ళ పౌరులకి ఆహారము, ఆరోగ్యము, చదువు పైన ఎంఫసిస్ పెడుతూ ఉన్నారు. సో భారతదేశం ఎవరికి గొప్ప అంటే మన భారతీయులకి గొప్ప. మిగతా వాళ్ళకి డెబ్బై ఏళ్ల క్రితం మనం తిండి లేక ఉన్నాం కదండి. మనకి పిఎల్ ఫార్టీయో అదేదో స్కీమ్ మీద అమెరికా మనకి గోధుమలు సప్లై చేయటము, రష్యా మనకి ఆహారం పంపించటము, అక్కడి నుండి ఇక్కడ దాకా వచ్చాము. ఇది గొప్ప గొప్ప అచీవ్మెంటే భారతదేశానికి. కానీ చైనాతో కంపేర్ చేసుకుంటే, వేరే దేశాలతో కంపేర్ చేసుకుంటే సగటున భారతీయుడి ఆదాయం డాలర్ టర్మ్స్లో మూడు వేల డాలర్ల కంటే తక్కువ ఉంది. అమెరికా సగటున అమెరికన్ ఆదాయం ఎనభై వేల డాలర్లు ఉంది. మీరు చైనా తీసుకుంటే పన్నెండు వేల డాలర్లు ఉంది సగటున తలసరి ఆదాయం. అంటే మనం జనాభా ఎక్కువ ఉన్న కారణంగా లెక్కలేసుకుంటే ఫైవ్ ట్రిలియన్కి దగ్గరికి రావచ్చు. అసలు ఆ లెక్కలే కరెక్ట్ కాదంటుందిగా ఐఎంఎఫ్. ఈ ఈ లెక్కలు రిలయబుల్ కాదని చెప్తుందిగా. సో ఇటువంటి ఇంటర్నల్ కాంట్రడిక్షన్స్, ఇంటర్నల్ వీక్నెసెస్ ఉన్న కారణంగా మనల్ని అంత సీరియస్గా తీసుకోవట్లేదు. కాబట్టి మనల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ట్రంప్. చైనాతో అది ట్రై చేయట్లేదు. ఇప్పుడు సడన్గా భారతదేశాన్ని ఇంత ఇబ్బంది పెట్టడానికి కారణం వేరే వాళ్ళని ఏమీ అనలేక. ఇప్పుడు చైనానేం అనలేడు, చైనా దగ్గర రేర్ ఎర్త్స్ ఉన్నాయి, చైనాతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్ కానీ దాని అడ్వాన్స్మెంట్స్ కానీ చాలా ముందుకు వెళ్ళిపోయినాయి. They can't antagonise China. రష్యాని పైకి ఎన్ని మాట్లాడినా కూడా వెస్టర్న్ యూరప్కి ఇవాళ దాదాపు వెస్టర్న్ యూరప్ యొక్క I forget the figures అండి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వారి సిఎన్జి అదే ఎల్పిజి Natural gas, liquefied natural gas supplies Russia నుంచి వస్తున్నాయి. ఇవాళ అత్యంత శీతల ప్రదేశం ఎక్కడుంది అంటే ప్రపంచంలో వెస్టర్న్ యూరప్. లండన్లో రెండు రోజుల క్రితము మైనస్ ట్వెల్వ్ సెంటిగ్రేడ్. ఎట్లా వేడి వేడి పుట్టించాలంటే ఏం చేయాలి? న్యూక్లియర్ ఎనర్జీ ఒకటైతే, గ్యాస్ సప్లై అన్నది రష్యా ఇస్తుంది. నేటో సభ్యులందరూ కూడా రష్యాకి వ్యతిరేకంగా యుక్రెయిన్ తరపు నుండి యుద్ధం చేస్తూ ఉన్నా కూడా రష్యా గ్యాస్ వీళ్ళకి ఇస్తుంది. వెస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ అన్ని ఎనర్జీ నీడ్స్ అన్నీ కూడా రష్యా కారణంగా ఫుల్ఫిల్ అవుతున్నాయి. వాళ్ళు ఎక్కువ మాట్లాడలేరు రష్యాతో. మన పైన దాడెందుకు చేయొచ్చు అంటే మనం సర్వీసెస్లో ఉన్నాము, మనము రిసోర్స్ సప్లైలో లేము.
అవును.
మారుతుంది వచ్చే ఇరవై ఏళ్లలో. ఇవాళ ట్రెండ్ చూస్తే మారుతుంది. మన దగ్గర ఖనిజాల ఎక్స్ప్లాయిటేషను, వాటి ఎక్స్పోర్టు, రిఫైన్మెంటు, కొత్త శక్తులని భారతదేశం సంతరించుకుంటుంది. మీరు అడిగిన ప్రశ్న ఈ రోజు
అంటే ఎటువంటి ముప్పు ఉండే అవకాశం ఉంది అమెరికా నుంచి ఇండియాకి, మన దేశానికి?
వాణిజ్యం వాణిజ్య సెక్యూరిటీ వైజ్ నో నథింగ్. మహా అయితే పాకిస్తాన్కి ఇంకా హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తారు. మనం గుర్తుంచుకోవాల్సింది, భారతదేశ స్వాతంత్రం నుండి నేటి వరకు భారతదేశానికి సెక్యూరిటీ మ్యాటర్స్లో అత్యంత దగ్గరగా చాలా బాగా సపోర్ట్ చేసింది సోవియట్ యూనియన్, తర్వాత రష్యా. మన ఆయుధాలన్నీ అక్కడి నుంచి వచ్చినవే. వారితో కలిసే మనం డెవలప్ చేసాము. మన స్పేస్ క్రాఫ్ట్స్కి ఇంజన్స్ కూడా మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న టెక్నాలజీని వాడుకునే చేసాము. ఈ అంత టైంలోనూ పాకిస్తాన్లో డబ్బులు పెట్టింది అమెరికా. మనం అణు ఒప్పందం సంతకం పెట్టాక మనతో ఫ్రెండ్లీగా ఉంది అమెరికా. అప్పటి వరకు మన వాళ్ళకి వీసాలు కూడా ఇవ్వటం అన్నది చాలా తక్కువ. ఈ డెవలప్మెంట్స్ అన్నీ రాజీవ్ గాంధీ నుండి మొదలైన డెవలప్మెంట్స్, నైన్టీన్ ఎయిటీస్ నుండి, మిడ్ ఎయిటీస్ నుంచి. So Russia has always been there. ఈ మధ్య కూడా మాట్లాడుకున్నారు. అండ్ ఇంకొక సివిలియన్ ఒప్పందం ఒకటి రాబోతున్నట్టుగా వార్తలు. మనం విమానాలు బోయింగ్ కానీ ఎయిర్ బస్ నుంచి కానీ కొంటాం. ఎయిర్ బస్ అన్నది యూరప్ కేంద్రీకృతమైన కేంద్రమైన ఒక సంస్థ, బోయింగ్ అయితే అమెరికన్. రష్యా వాళ్ళు సివిలియన్ ఎయిర్క్రాఫ్ట్ భారతదేశంతో పాటు డెవలప్ చేసి ఇక్కడ తయారు చేస్తారు అన్న వార్తలు వస్తున్నాయి. సో మన డిపెండెన్సీ will be less. ఇప్పుడు వాణిజ్యపరంగా ఏంటి వాణిజ్యపరంగా ఏంటి అని అంటే మనం ఒక అరవై బిలియన్ డాలర్ల వర్త్ ట్రేడ్ అమెరికాతో చేస్తున్నాం. కానీ భారతదేశం పుట్టింది అమెరికాకి సామాన్లు సప్లై చేయటానికా?
భారతదేశం భారతదేశం కోసం ఉంది. భారతదేశం తన ఉత్పత్తి తన వారి కోసం, అంటే తన డొమెస్టిక్ ఎకానమీని స్ట్రెంథెన్ చేసుకోవాలి, డొమెస్టిక్ మార్కెట్ని వైడెన్ చేసుకోవాలి, రీజనల్ మార్కెట్ని బెటర్గా ఎక్స్ప్లాయిట్ చేయాలి. మనం సార్క్ సభ్యులం, మనం సింగపూర్ బేస్తో ఉండి చైనాను కూడా కలుపుకుని ఉన్న ఎకనామిక్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
అవును
వాటిల్లో అబ్జర్వర్ స్టేటస్లో ఉన్నాము. దాంట్లో మనం ఇంకా మోర్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసే అవకాశాన్ని తీసుకోవాలి. ఆస్ట్రేలియాతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ సంతకాలు పెట్టుకున్నాము. ఫ్రాన్స్తో, యూరోపియన్ యూనియన్తో, యునైటెడ్ కింగ్డమ్తో చర్చలు జరిగినాయి. కొన్నిటి మీద సంతకాలు పెట్టుకున్నారు, ఇంప్లిమెంట్ కాలేదనుకుంటా. సో అమెరికా కోఆపరేట్ చేయని కారణంగా ఇట్లా ఉంది. భారతదేశం చేసిన తప్పులు కాదు ఇవి. సో మనల్ని మనం గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచి మనసుతో, కరెక్ట్ ఉద్దేశాలతో భారతదేశం అమెరికాకి అమెరికా అవసరాలు తీర్చడానికి చాలా చేసింది. ఒకప్పుడు భారతదేశ అవసరాలకి అమెరికా చాలా చేసింది. ఇవాళ మనల్ని ఆ మాటలు ఏంటండి, మన దేశ ప్రధానమంత్రి ఫోన్ చేయని కారణంగా డీల్ రాలేదా? వీళ్ళేమన్నా సుల్తాన్ బజార్లో రోడ్డు మీద ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునే సేల్స్ మెన్ లాగా మాట్లాడతారా? మీలో ఫస్ట్ ఎవడు డబ్బులు పెడితే వాడికే ఇస్తా అంటారా? ఇది మూడు ముక్కల ఆట, మొదటి వాడికే ఉంటుంది, రెండో వాడికి ఉండదు అని చెప్పటం. అసలు అంతర్జాతీయ రిలేషన్స్ ఇట్లా నా కండక్ట్ చేసేది. ఈ చిల్లర పనుల్లో భారతదేశము కోఆపరేట్ చేయకపోవటమే కరెక్ట్. మన దేశానికి హుందాతనం లేదా? మన దేశం యొక్క కష్టాలు మన దేశం యొక్క తప్పిదాలు కాదు. ఇప్పుడు నేను ఇందాక భారతదేశంలో అందరికీ తిండి లేదే అని ఎందుకన్నాను? అది మన తప్పని అంటానికి కాదు, అవి మన ఛాలెంజెస్ అని చెప్పడానికి.
అవును
ఎందుకంటే ఒకప్పుడు ప్రపంచ వాణిజ్యంలో ముందున్న దేశం ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అంటే మన మీద కొలోనియల్ రూల్ వచ్చిన కారణంగా, మన మీద కొన్ని వందల సంవత్సరాల పాటు యూరోపియన్లు పాలన చేసిన కారణం. అంతకుముందు భారతదేశం ఎక్కడుండేది? ఆ ఉండేటప్పుడు భారతదేశ పాలకులు ఎవరు? వాళ్ళు ముస్లింలు. నువ్వు ఇవాళ ముస్లింలు తిడుతున్నావు. మొఘలుల టైంలోనే బాగా జరిగింది అప్పుడు, గుప్తుల కాలంలో కాదు మనది ప్రపంచంలో వాణిజ్యంలో ముందుండటం. మనం ఈ తప్పులు చేస్తున్నామన్నది గుర్తించి మన వాళ్ళనే శత్రువులుగా మనం చూస్తున్నామన్నది ఆపేసి మనకున్న నిజమైన ప్రాబ్లమ్స్ ఏంటి, వాటి ఆరిజిన్స్ ఎక్కడున్నాయో చూసుకుని అడ్రస్ చేసుకోవాలి. మనం ఏమైనా అమెరికాకు బానిసలం అండి వాళ్ళు బెదిరిస్తే బెదరటానికి?
ఈ స- ఇది యాభై ఐదవ సంవత్సరం బంగ్లాదేశ్కి ఇండిపెండెన్స్ వచ్చి భారతదేశం బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇప్పించింది. ఆ టైంలో మన దేశం మీదకి అణ్వాయుధాలు ప్రయోగించాలి అని నిక్సన్ వంటి దుర్మార్గుడు ఆలోచించాడు. మన బే ఆఫ్ బెంగాల్లోకి అమెరికా నౌకల్ని మోహరించారు. అప్పుడు అప్పుడే భయపడలేదండి భారతదేశం. మీ నుంచి మేము రొయ్యలు కొనుక్కోము అంటేను, మీ నుంచి టీ షర్ట్లు కొనుక్కోము అంటే భయపడతామా? ఇంకెవరు కొంటారో చూస్తాము, ఎవరు లేకపోతే మేమే వేసుకుంటాం ఆ టీ షర్ట్లు. There is a question of dignity.
అవును Okay.
ఇది సర్వసత్తాకత ఉన్న కొలోనియల్ రాజ్యాన్ని నుంచి విడిపించుకుని తన శక్తితో బయటకు వచ్చిన ఒక సోవరిన్ సోషలిస్ట్ రిపబ్లిక్. దీనికి చక్రవర్తి రాజు అని ఎవడనుకున్నా కూడా, అది బయటవాడైనా మన దేశం వాడైనా అనుకున్నా కూడా ఆ పప్పులు ఉడకవు. టెంపరీగా వాళ్ళేదో మనల్ని మన వీక్ స్పాట్ని పట్టుకోవచ్చు. So we should not hesitate about this అండి.